హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
కాలువ డౌన్ అంతా అలాగే ఉంది. ఒక చోట అయితే పదహైదు లోపలికి వెళ్ళిపోయింది కాలువ.
నలభై హోటల్ వేసినాం. ప్రతి ఒక్కరూ ఐదు సెంట్లు తక్కువ పట్ల మూడు నాలుగు సెంట్లు వేసుకున్నారు. మా అమరావతి నగర్ వార్డుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రోడ్డు అంటే అంటే మార్కెట్ యార్డ్ రోడ్లో మా అమరావతి నగర్కు సంబంధించి దాదాపు ఇరవై ఐదు మంది ఆ, అక్రమంగా షెడ్లు వేసుకున్నారు. షెడ్లు వేసుకొని బాడుగలకు ఇచ్చుకొని, అడ్వాన్సులు తీసుకొని బాడుగలకు ఇచ్చుకుంటున్నారు. ఇది మున్సిపాలిటీకి నష్టంగా కలుగ- కలగజేస్తుంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఈరోజు కమిషనర్ గారు కలిసి, అయ్యా, ఒక్కొక్కరు రెండు మూడు షెడ్లు వేసుకొని ఒక్కో దానికి యాభై వేలు నలభై వేలు అడ్వాన్సులు తీసుకొని నెలకు మూడు వేల రూపాయలు చొప్పున బాడిగలు వసూలు చేసుకుంటున్నారు. ఇది మన మున్సిపాలిటీకి రావాల్సినటువంటి సొమ్ము, ఇదే అక్రమార్కులు తినిపోతున్నారు అనేటువంటి విషయాన్ని ఒక వినతి పత్రం ద్వారా మా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే అటువంటి వారిపైన చర్య తీసుకొని వాటిని మున్సిపాలిటీకి హ్యాండ్ ఓవర్ చేసుకోవడమా లేకుంటే వాటిని తొలగించడమా చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.